మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో శుక్రవారం పాలకుర్తి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే దుగ్యాల శ్రీనివాసరావు అరవయవ జయంతిని పురస్కరించుకుని ఈ సందర్భంగా శ్రీనివాసరావు అభిమాని వెల్దుర్తి మల్లేశం ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనం ముందు మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మల్లేశం మాట్లాడుతూ దుగ్యాల శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా కొనసాగుతున్న సమయంలో పాలకుర్తి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని, ఎంతో మంది నిరుద్యోగులకు, విద్యార్థిని విద్యార్థులకు తన వంతు సహాయ సహకారాలను అందించారని తెలుపుతూ దుగ్యాల శ్రీనివాసరావు మన మధ్య లేనప్పటికీ వారి స్మృతులను స్మరించుకుంటూ జయంతి, వర్ధంతి కార్యక్రమాలను ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తూ మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు.
ఈరోజు పాలకుర్తి మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ శ్రీ దుగ్యాల శ్రీనివాసరావు గారి అరవై జయంతి సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనం ముంగట సామాజిక కార్యకర్త దుగ్యాల శ్రీనివాసరావు అభిమాని వెల్తూరి మల్లేశం గారు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన అడిగి తెలుసుకుందాం ఎలాంటి ప్రోగ్రాం చేస్తున్నారని జయంతి సందర్భంగా.
వారు జయంతి సందర్భంగా ఇక్కడ ఒక ఒక రెండు క్వింటాల అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి జయంతి వర్ధంతి కార్యక్రమాన్ని వారు ఈ కాన్స్టిట్యున్సీకి చేసినటువంటి యొక్క సేవలకు గుర్తుగా వారి యొక్క అభిమానిగా వారిని ఎల్లవేళలాగా మాకు చేసినటువంటి యొక్క అంటే మా మమ్మల్ని గుర్తించినటువంటి యొక్క విధానాన్ని వారిని మేము మర్చిపోలేక ఈ కార్యక్రమాన్ని వాళ్ళు వారి యొక్క కుటుంబము అదేవిధంగా వారు అంటే మంచి ఈ సేవలు అందించినటువంటి యొక్క కార్యక్రమాన్ని గుర్తుంచుకొని మేము మా యొక్క సభ్యులు చాలామంది అభిమానులు చాలామంది స్వచ్ఛందంగా కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం రావడం జరిగింది. కావున వారికి నివాళులు అర్పిస్తూ వారి యొక్క జయంతి పురస్కరించుకొని ఈరోజు మహా అన్నదాన కార్యక్రమాన్ని స్థానిక విశ్రాంతి భవనం వద్ద నిర్వహించడం జరిగింది. వారి యొక్క వారి యొక్క ట్రస్ట్ పేరు మీద మేము సామాజిక కార్యక్రమాలు కూడా చే మున్ముందు చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. వారి యొక్క ఆశయాలను కొనసాగించడం కోసము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
Thank you అండి. రాబోయే రోజుల్లో దుగ్యాల శ్రీనివాసరావు గారి జయంతి వర్ధంతి కార్యక్రమాలని వెల్తూరి మల్లేశం గారు ఘనంగా చేయాలని కోరుకుంటూ మొహమ్మద్ అమీర్, AV NEWS, తొర్రూరు.